మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం, మార్చి ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఐదు. దేవుడు ఎన్నడూ నిరాశపరచడు. ఈనాటి ధ్యానాంశం దేవుడు ఎన్నడూ నిరాశపరచడు. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు నూట ఇరవై ఒకటి ఒకటి నుండి ఎనిమిది వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులయుండి ఒక్కొక్కడు కృపావరం పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయుడి. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచనం. నేను ఇరవై మూడేళ్ల క్రితం నా యాభైవ పుట్టినరోజు నుండి జర్నల్ అంటే డైరీ వంటిది వ్రాయడం మొదలుపెట్టాను. అనుదిన జీవితం గురించి నా ఆలోచనలు, నా భావోద్వేగాలతో జర్నల్ని నింపుతాను. అది ఒత్తిడిని దూరం చేస్తూ నా జీవితంలోని ముఖ్యమైన విషయాలు క్రమబద్ధంగా జరగడానికి సహాయం చేస్తున్నది. ప్రతి ఏటా నా పుట్టినరోజున ఆ సంవత్సరపు జర్నల్లో కృతజ్ఞత చెల్లించాల్సిన విషయాల లిస్టును రాస్తాను. ఆ లిస్టు పూర్తయిన తర్వాత నేను రాసిన మొదటి జర్నల్ మొదలుకొని మిగిలిన ప్రతి జర్నల్ను చదువుతాను. ఆ పేజీల్లో నేను అనుభవించిన దేవుని సన్నిధి, కృతజ్ఞత స్తుతి చెల్లించవలసిన అంశాలు, ప్రార్థన విన్నపాల గురించిన వివరాలు ఉంటాయి. వాటిలో అనేక ప్రార్థనలకు పొందిన జవాబులను చూసినప్పుడల్లా ఆశ్చర్యపోతుంటాను మరియు దేవుని నమ్మకత్వం, ప్రేమ, కృపలను ఒక క్రొత్త కోణంలో అనుభవిస్తాను. నేను రాసిన జర్నల్స్ను చదవడం నా వయస్సును గురించి సంతృప్తిగా ఉండేలా చేస్తుంది. వయసుతో పాటు నా సామర్థ్యంలో కలుగుతున్న బలహీనతలు, మార్పులపై దృష్టి పెట్టడానికి బదులు నేనింకా సమర్థవంతంగా చేయగలుగుతున్న వాటిపై నా దృష్టి పెడతాను. ఆ జర్నల్స్లో నేను ఇతరులకు ఏ ఏ విషయాల్లో సహాయం చేశాను, దేవుని యొక్క హస్తాలు పాదాలుగా ఉండడానికి నేనెలా ప్రయత్నించానో చూస్తాను. అది నాలో ఉత్సాహాన్ని నింపుతుంది. ఎందుకంటే అది ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయుడి అన్న పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచనంలోని వాక్యాన్ని ప్రతిబింబిస్తుంది. నా జర్నల్స్ను నా జీవితంలో దేవుడు చేసిన మేళ్లన్నిటినీ, ఇతరులకు సహాయం చేయడానికి దేవుడిచ్చిన ఆశీర్వాదాలన్నిటినీ మరియు నాతో ఎల్లప్పుడూ ఉన్న దేవుని సన్నిధిని గూర్చి నాకు గుర్తు చేస్తాయి. నేటి ధ్యానం: దేవుని సహాయంతో ఇతరులకు సేవ చేయుటకు నా ఆశీర్వాదాలను ఉపయోగిస్తాను. ప్రార్థన. దేవా, నీ సన్నిధిని గుర్తించి అనుభవించుటకును, మీ యొక్క కృపా ప్రేమలను మేము కలుసుకునే ప్రతి ఒక్కరికి కనుబరుచుటకును మాకు సహాయం చేయుము. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: నాతో ఉన్న దేవుని సన్నిధిని గూర్చి కృతజ్ఞత కలిగి ఉండాలి. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు జేనీస్ గ్రెగ్ ప్రెస్లీ, మేరీల్యాండ్, అమెరికా. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.